డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో మృతవీరుల సంస్మరణ దినోత్సవం మరియు ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక నిరసన ర్యాలీ మాల మహానాడు నాయకులు ఆధ్వర్యంలో నిర్వహించి సుమారు 500 మందితో ముమ్మిడివరం కాశీ వారి తూము నుండి ప్రధాన రహదారిపై ర్యాలీగా వెళ్లి ముమ్మిడివరం పోలమ్మ చెరువు గట్టునే ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి డిమాండ్లతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామికవాదులు, వర్గీకరణ వ్యతిరేకవాదులు అధిక సంఖ్యలో పాల్గొని చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణను ఇదే సుప్రీంకోర్టు 2004 సంవత్సరంలో 5 మంది జడ్జిలతో కూడిన ధర్మాసనం ఎస్పీలను వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదని, ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ చేయాలి అంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 ప్రకారం ఎస్సీ జాబితాలో ఉన్న కులాలను తీసివేయాలన్నా, వేరే కులాలను ఎస్సీల్లో కలపాలన్నా, ఎస్సీ జాబితా జోలికి రావాలన్నా పార్లమెంట్లో 3/4 మెజార్టీ సభ్యుల ఆమోదం తెలపాలని అన్నారు. ఆ తీర్మానాన్ని దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాలకు పంపి ఆయా రాష్ట్రాల్లో 3/4 వంతు రాష్ట్రాలు ఆమోదం తెలపాలని, రాష్ట్రపతి ఆమోద ముద్రతో మాత్రమే ఎస్సీల వర్గీకరణ చేయడానికి వీలవుతుందన్నారు. ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ధర్మాసనం 7 సభ్యులు ఇచ్చిన వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు జేఏసీ త్వరలోనే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడానికి సిద్ధంగా ఉందని జేఏసీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మోకా రామారావు, కాశీ మనుకుమారి, ఆశీర్వాదం, బొంతు నాగరాజు, చిన్నబాబు, రెడ్డినాయుడు మరియు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇప్పుడు మాల మృతదిన కార్యక్రమంలో
అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
మనకు అధ్యక్షులు స్వర్గీయ పివి రావు గారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించాలని.
అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
మాలపై ప్రభుత్వం నిరంకుశ వైఖరి, మాలపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరి. సాధిద్దాం, సాధిద్దాం.
We want justice! We want justice! We want justice! అడ్డుకుంటాం, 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 అడ్డుకుంటాం.